సార్ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్?
మీ వైఫ్కి తను చేసింది తప్పని ఇప్పుడు గ్రహించింది కదా, మీరు కూడా మీ వైఫ్ లేకుండా ఉండలేరు. ఒక్కసారి క్షమించేసేయండి, తప్పు మనిషి వల్లనే అవుతుంది కదా, ఒక్కసారి వదిలేయండి.
ప్లీజ్ మురళి, నన్ను క్షమించు మురళి, ప్లీజ్. మనం హ్యాపీగా ఉందాం. ఇంకా నేను ఏం తప్పు చేయను, నీ మాట వింటా.
రాజేష్, మీరు చాలా పెద్ద తప్పు చేశారండి. ఇప్పటి నుంచి ఆ అమ్మాయికి కాల్ చేసినా, మెసేజ్ చేసినా, బంగారం సింగారం మెసేజ్లు చేసినా, ఏం చేసినా కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడే చెప్తున్నా,
సార్ నేను ఆ అమ్మాయి జోలికే కాదు సార్, ఇంక ఏ ఊరి జోలికి వెళ్ళను సార్.
మీ జాబ్ పోతుంది, మీ మీద క్రిమినల్ కేసులు అవుతాయండి, అట్టిగా ఇబ్బందులు పడతారు. అమ్మాయి కంప్లైంట్ ఇస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది మీ మీద యాక్షన్.
ఈ ఒక్కసారి క్షమించండి సార్, ఇంకోసారి ఏ అమ్మాయి జోలికి వెళ్ళను సార్, ప్లీజ్ సార్.
క్షమాపణ నాతో కాదండి, మురళీ గారితో తీసుకోండి మీరు.
Murali sir please నన్ను క్షమించండి సార్.
చెప్పడానికి ఏముంది సార్, ఇంకా అదంతా అయిపోయింది. నాకు నా భార్య బిడ్డలు కావాలి. ఇలాంటి క్షమాపణలు ఇవన్నీ నాకెందుకు సార్?
ఓకే, మీకు మురళీ గారు క్షమించేశారు కాబట్టి మీరు సేవ్ అయ్యారండి, లేకుంటే చాలా ఇబ్బందులు పడేవారు, అదైతే గ్యారంటీ. అమ్మ మీరు రాజేష్ కాల్ కట్ చేసేయండి.
సరే సార్, ఇంకా అన్నిట్లోనూ తీసేస్తాను సార్, డిలీట్ చేసేస్తాను సార్. ఇంక మీరు తనతో టచ్ లో ఉండను సార్. నాకు కూడా మురళి, నా పాప ఉంటే చాలు సార్ నాకు.
సరే కట్ చేయండి అతని కాల్.
కట్ అయిపోయింది సార్. సార్ చాలా thanks sir మీకు. అసలు నా కళ్ళు తెరిపించారు, అసలు నా హస్బెండ్ నా పాపతో ఉండేలా చేశారు. అసలు లేదంటే ఇంకా ఈ ముసుగులో ఇంకా ఉండిపోయేదాన్ని సార్. ఇంకా మా ఫ్యామిలీ ఇంకా సఫర్ అవుతూ ఉండేది. అసలు 1 మంత్ గా అసలు మేము సరిగ్గా కూడా మాట్లాడుకోవట్లేదు దీనివల్ల. ఇంకా మీటి నుంచి ఎవరికి ఎవరి మాట వినను సార్. ఇంకా నా భర్త నా పిల్లలతో నేను హ్యాపీగా ఉంటాను సార్. నా భర్తని ఇంకా మిగతా నేను ఇలా చేయను సార్.
నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అట్ లాస్ట్ మీ కళ్ళు తెరిచాయి, మీరు ఒక ఆలోచనలో వచ్చారు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఇలా రాజేష్ అనే క్యారెక్టర్స్ చాలా వస్తుంటారు మీ లైఫ్ లో, కానీ గుర్తు పెట్టుకోండి, హస్బెండే ఫైనల్. ఇలాంటి ఏదైనా పెట్టుకుంటే ఎప్పుడైనా కానీ బయట పడొచ్చండి. బయట పడ్డప్పుడు మన లైఫ్ అనేది చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. సాఫీగా నడిచే మన లైఫ్ చాలా డిస్టర్బెన్స్ అయిపోతుందండి. అందుకే ఎప్పుడైనా కానీ పరాయి వాళ్ళని ఎంతలో మాట్లాడాలో అంతే మాట్లాడాలి, ఎంత ఉండాలో అంతే ఉండాలండి. ఎక్కువ లీనియన్స్ ఇవ్వకూడదు, అది మన లైఫ్కే ఎఫెక్ట్ అవుతుందండి. ముఖ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకే నేను చెప్తున్నాను. సో అమ్మ, ఇప్పటి నుంచైనా మీరు హ్యాపీగా ఉండండి. మురళి గారు మీరు ఓకేనా?
Yes sir, thank you so much sir. మీరు లేకపోయింటే నేను ఇది మీ వల్లనే ఇదంతా కూడా సాల్వ్ చేసుకోగలిగాను సార్. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను సార్.
సూసైడియల్ థాట్స్, ఆ థాట్స్ ఈ థాట్స్ అనేటి ఇప్పుడు తీసుకురాకండి. మీ వైఫ్ కి నిజమేందో అబద్ధమేందో మోసమేందో మొత్తం తెలిసిపోయింది. ఆమె చాలా అమాయకురాలు ఉన్నట్టుందండి.